పుబ్బా నక్షత్రంలో జన్మించిన అమ్మాయిలకు ఎలాంటి పేర్లు పెట్టాలి, ఏ అక్షరంతో పేర్లు వస్తాయి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. పుబ్బా నక్షత్రంలో జన్మించిన అమ్మాయిలకు సింహరాశి వస్తుంది. సింహరాశికి పెట్టవలసిన పేర్లు కూడా ఇవే. Baby girls names, baby girls names. నక్షత్రం పుబ్బా నక్షత్రం, పూర్వపాల్గునే నక్షత్రం అని కూడా అనొచ్చు ఈ నక్షత్రాన్ని. మరి ఈ పౌర్వ పాల్గొనే నక్షత్రంలో సింహరాశిలో వచ్చే అమ్మాయి పేర్లను తెలుసుకునే ముందు ఈ నక్షత్రంలో అమ్మాయిలకు రెండు విషయాలు బాగా తెలుసుకోవాలండి. మరి ఈ పూర్వ పాల్గొనే నక్షత్ర అధిపతి శుక్రుడు. మరి ఆరాధ్య దైవం లక్ష్మీదేవి. ఎందుకంటే లక్ష్మీదేవి శుక్రుడు చెల్లెలు కాబట్టి లక్ష్మీదేవిని ఆరాధిస్తే అన్ని వేళలా అమ్మవారి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మనకి లభిస్తుంది. నమస్తే స్తు మహామాయే శ్రీపీఠసురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసూరభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సర్వజ్ఞే సర్వవారిదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమస్తుతే. పుబ్బా నక్షత్రంలో అమ్మాయిలు మహాలక్ష్మి అష్టకం అండి ఇది. ప్రతిరోజు గనక పఠిస్తే, అంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత విద్యకి, విజయానికి, ఐశ్వర్యానికి లోటు అనేది ఉండదండి. మీ అమ్మాయిలే కాకుండా మనం కూడా పఠిస్తే, పుబ్బా నక్షత్రంలో వాళ్ళు మాత్రమే కదండి, మనం కూడా ఈ అష్టకం ఇంకా ఉందండి పూర్తిగా. మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను కామెంట్లో మీకు పూర్తిగా అష్టకం అనేది, మహాలక్ష్మి అష్టకం అనేది పెడతాను. వీడియోలో ఎంత అయిపోతుందని నేను పూర్తిగా పెట్టలేదండి, కామెంట్ చేయండి, నేను కామెంట్లో రాస్తాను. తర్వాత ఈ పుబ్బా నక్షత్రంలో అమ్మాయిలు ఆరాధ్య దైవం మహాశివుణ్ణి కూడా పూజించవచ్చండి. మహాశివుణ్ణి కూడా పూజించవచ్చు. ఎందుకంటే నక్షత్ర అధిపతి శుక్రుడు అని చెప్పాను కదా, శుక్రుడు ఆరాధ్య దైవం మహాశివుడు అండి. అంటే మహాశివుడికి గొప్ప భక్తుడు మన శుక్రుడు అండి. శుక్రుడు మన నక్షత్రం అధిపతి కాబట్టి. ఇంకా ఆలస్యం చేయకుండా పుబ్బా నక్షత్రంలో అమ్మాయి పేర్లను చూద్దాం. చూసే ముందు ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే నాకు ఒక లైక్ వేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు మనం మీ అందమైన అమ్మాయికి ఒక మంచి పేరుని చూసుకుందామా ఫ్రెండ్స్. మొదటి పేరు వచ్చి మోహిత, అంటే దైవభక్తి గల అమ్మాయి. మన అమ్మాయి ఎప్పుడూ కూడా దైవం మీద భక్తితో ఆలయాలు, పూజలు అన్నీ చేయాలంటే ఆ పేరు యొక్క బలం ఉంటుంది. మోహిత అని పెట్టుకోండి.
తర్వాత పేరు మోహన కళ్యాణి. మోహన కళ్యాణి అంటే అందమైన వారు అని మరియు సంపన్నమైన అమ్మాయి అని అర్థం అన్నమాట. నెక్స్ట్ నేమ్ మోక్షిత. మోక్షిత అంటే స్వేచ్ఛగా ఉండే అమ్మాయి అని అర్థం. నెక్స్ట్ టాబు. టాబు అంటే అద్భుతమైన అమ్మాయి అని అర్థం. టాబు అందరికీ తెలుసు కదా. నెక్స్ట్ నేమ్ మోనీషా. మోనీషా అంటే శ్రీకృష్ణుడు మరియు చక్కని జ్ఞానం, తెలివితేటలు గల అమ్మాయి అని అర్థం అన్నమాట. నెక్స్ట్ నేమ్ మోక్ష. మోక్ష అంటే స్వేచ్ఛగా ఉండే అమ్మాయి మోక్ష అంటే. నెక్స్ట్ నేమ్ మోచన. మోచన అంటే రక్షించేవారు అని అర్థం. అంటే మీ ఇంట్లో పాప పుట్టిన తర్వాత మీ కష్టాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. అలాంటి అమ్మాయికి మోచన అని పేరు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మోహిత్ర. మోహిత్ర అంటే స్వేచ్ఛని కలిగిన అమ్మాయి, ఎప్పుడు స్వేచ్ఛగా ఉంటుంది అన్నమాట మోహిత్ర. నెక్స్ట్ నేమ్ మోహన ప్రియ అంటే చందమామ లాంటి సౌందర్యం, ప్రేమ గల అమ్మాయి అని అర్థం. నెక్స్ట్ మోక్షశ్రీ. మోక్షశ్రీ అంటే స్వేచ్ఛగా వచ్చే లక్ష్మీదేవి లాంటి అమ్మాయి అని అర్థం అన్నమాట. అంటే లక్ష్మీదేవి మీ ఇంటికి స్వేచ్ఛగా వస్తుంది అని అర్థం అన్నమాట. మోక్షశ్రీ అంటే అర్థం అది. నెక్స్ట్ నేమ్ మౌలిక. మౌలిక అంటే స్వచ్ఛమైన మనసు గల కలంకం లేని అమ్మాయి. నెక్స్ట్ మోదిని. మోదిని అంటే ఎప్పుడూ సంతోషంగా ఉండే అందమైన అమ్మాయి అని అర్థం. నెక్స్ట్ నేమ్ మోక్షశ్రీ. మోక్షశ్రీ అంటే లక్ష్మీదేవి అమ్మవారి పేరండి. అంతేకాకుండా చాలా అందమైన అమ్మాయి అని అర్థం కూడా వస్తుంది మోక్షశ్రీకి. మనం పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు ఈ అర్థాలు అనేవి చూసుకుని పెట్టాలండి ఖచ్చితంగా. ఎందుకంటే ఆ అర్థాన్ని బట్టే ఆ పేరు యొక్క బలం అనేది ఆ అమ్మాయి మీద పనిచేస్తుంది. నెక్స్ట్ నేమ్ మోనాలిక. మోనాలిక అంటే మనోహరమైన సుందరమైన అమ్మాయి అని అర్థం. అంటే ఎప్పుడు ఆనందంగా అందంగా ఉండే అమ్మాయి అన్నమాట. నెక్స్ట్ నేమ్ మోదిత. మోదిత అంటే ఎప్పుడు ఆనందంగా ఉండే అమ్మాయి. నెక్స్ట్ మోనా. మోనా అంటే ఉత్తమమైన అమ్మాయి మరియు అందమైన అని కూడా అర్థం వస్తుంది. నెక్స్ట్ నేమ్ మోసిక. మోసిక అంటే యువరాణి లాంటి అమ్మాయి అని అర్థం. మోర్వా. మోర్వా అంటే వీరత్వం గల బలమైన అమ్మాయి, విజయాన్ని సాధించగలిగే అమ్మాయి. నెక్స్ట్ నేమ్ మోక్షజ్ఞ. మోక్షజ్ఞ అంటే మన జీవితంలోకి ఆనందం, సంతోషం కలిగించేవారు అని అర్థం అన్నమాట. పిల్లలు పుడితే అదంతే కదండి, మన జీవితంలో కొత్త వెలుగు వచ్చినట్టే కదా. అలాంటి ఫీల్ అయినప్పుడు మోక్షజ్ఞ అని పెట్టుకోండి పేరు. మోనిత. మోనిత అంటే అర్థం సుబ్రహ్మణ్య స్వామి లేదా అయ్యప్ప స్వామి అని అర్థం వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి భక్తులు ఉంటే అమ్మాయికి మోనిత అని పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ నేమ్ మోలిషా. మోలిషా అంటే యువరాణిలా అలంకరించుకున్న అమ్మాయి మోలిషా. మోహినీరత్నం. మోహినీరత్నం అంటే ఆకర్షించే రత్నం లాంటి అమ్మాయి అని అర్థం అన్నమాట. నెక్స్ట్ నేమ్ టహస్విని అంటే దయగా ప్రేమగల అమ్మాయి అని అర్థం.
తనిష్క. తనిష్క అంటే బంగారం లాంటి అమ్మాయి. తనిష్క అంటే అర్థం బంగారం అని అర్థం అన్నమాట. Next name Mounika. Mounika అంటే దుర్గాదేవి అమ్మవారి పేరండి. అంతేకాకుండా బుద్ధిమంతురాలు అని అర్థం కూడా వస్తుంది. టహలేశ్వరి. టహలేశ్వరి అంటే మంచి హృదయం గల అమ్మాయి అని అర్థం అన్నమాట. టహలేశ్వరి. నెక్స్ట్ నేమ్ టరణి. టరణి అంటే దుర్గాదేవి అమ్మవారి అని పేరు వస్తుంది. పార్వతీదేవి అమ్మవారి అని పేరు కూడా వస్తుంది. నెక్స్ట్ మోతిక. మోతిక అంటే ముత్యం లాంటి అమ్మాయి, అంతేకాకుండా పుష్పం అని కూడా అర్థం వస్తుంది. Next name Mohini. Mohini అంటే అందరికీ తెలుసు, శ్రీ విష్ణుమూర్తి అవతారమే మోహిని అవతారం. చాలా సుందరమైన అమ్మాయి అని అర్థం కూడా వస్తుంది. మోమిత. మోమిత అంటే స్వర్గం నుండి వచ్చిన అమ్మాయి అని అర్థం వస్తుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ పేర్లు కూడా మీ అందరికీ బాగా నచ్చినాయి అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు పేర్లు ఏమైనా తెలిస్తే కామెంట్లో రాయండి. ఏదైనా అడగాలనుకున్నా చెప్పాలనుకున్నా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Please subscribe, please subscribe and like చేయండి. Thank you so much friends watching this video.